హాయ్ అందరికీ, welcome to my channel nihalvishal vlogs. ఈరోజు వంకాయ కోమటిసంచులు వండబోతున్నాను నా స్టైల్లో అనమాట. ఉల్లిపాయలు, మిరపకాయలు, నెక్స్ట్ కోమటిసంచులు, మసాలా, టమాటో ప్యూరీ అన్నీ రెడీ చేసేసుకున్నాను. అంతేకాదు వంకాయలు కూడా రెడీగా పెట్టేసుకున్నాను. వంకాయల్లో కొంచెం వాటర్ వేసుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఉప్పు వేసుకోండి, లేదంటే నల్లగా అయిపోతుంది. నెక్స్ట్ అంతేకాదు చింతపండు కూడా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కళాయి ఆన్ చేసేసుకున్నాను. కొంచెం వేడెక్కాక ఆయిల్ వేయండి, ఎందుకంటే కింద అడుగు పట్టకుండా ఉండాలంటే కొంచెం కళాయి వేడిగా అయ్యాక ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ దాంతో వేడెక్కాక మసాలా దినుసులు, ఉల్లిపాయలు, మిరపకాయలు బాగా వేయించేసుకోండి. వేసేసి అది కాస్త కలర్ అయినంత వరకు బాగా వేయించుకోవాలి. ఆయిల్ కూడా నేను ఎక్కువ వాడలేదు, చాలా కొంచెం వేసాను, చూస్తున్నారు కదా. బాగా వేగిపోయినాక వంకాయలు వేసేయాలి. అది కూడా బాగా కలుపుకోవాలి. వంకాయ బాగా అందులో వేయించాలి. ఏదైనా సరే వేయిస్తేనే టేస్ట్ అండి. ఆయిల్లో బాగా వేగిపోయినాక ఉల్లిపాయల్లో నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే ఆడవాళ్ళ విషయానికి వస్తే కుక్ చేసేటప్పుడు రకరకాలుగా వండుతారు. అది ఎలా చేయని చాలా అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ కోమటిసంచులు వేసేసుకుందాం. అది కాస్త కలిపేసుకోవాలి, కొంచెం వేయించాలన్నమాట. అవి వేయించేసాక కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, పసుపు, అంతేకాకుండా కారం మూడు వేసేసుకోవాలి. మూడు వేసుకొని మూత పెట్టేసుకోవాలి, మగ్గించాలి కాసేపు. సాల్టు, పసుపు, కారం మూడు కూడా ఒకేసారి అంటే అవి బాగా అంతా కలిసిపోతుంది అనమాట ఒకేసారి. పసుపు ఏంటంటే కొంచెం స్మెల్ ఎలాంటిది ఏదైనా ఉన్నా సరే మనం పసుపు ప్రతి కూరలో కూడా వేస్తాను నేనైతే. అది కలర్ కోసమేనే కాదండి, స్మెల్ కూడా ఉండనివ్వకుండా చేస్తుంది. అంతేకాకుండా టమాటో ప్యూరీ వేసేసి కలిపేసుకొని ఉంచుకోవాలి కాసేపు. మనకు చాలాసార్లు అయితే పెద్దవాళ్ళని చూసి నేర్చుకోవాలని చెప్తారు, కానీ ఎవరి స్టైల్ వాళ్ళదేనండి. ఎవరి స్టైల్లో వాళ్ళు వండితేనే అది చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే, ఓకేనా. నెక్స్ట్ మూత పెట్టేశాక కొంచెం చింతపండు పుల్ల నానేసాను అనమాట. అది కాస్త కొంచెం అలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక బాగా కలపాలన్నమాట. పుల్ల బాగా అందులో యాడ్ అయిపోవాలి. యాడ్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ లైట్గా, ఎక్కువ కాదు, మనం దీంట్లో అంటే ఏమంటారు చేపల్లో వేసినట్టు అంత వాటర్ అంత పులుపు వేయక్కర్లేదు, కొంచెం వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది. చూడండి మీరే కావాలంటే. ఇట్లా మీరు ట్రై చేయండి, చేయకపోండి మీ ఇష్టం అది. నాకైతే ఈ స్టైల్లో చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది. పులుపు వేయగానే చాలా టేస్ట్ వచ్చిందనమాట.
అది కాస్త బాగా ఇదైపోయాక, కుక్ అయిపోయినాక పై పైన మసాలా వేసేసుకోవాలి. అంతేనండి, వంకాయ కోమటిసంచులు రెడీ అండి. వీడియో చూసి కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ టచ్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ కూడా వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. See you on next video. Bye.